నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము వరుసగా ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ ఏ పనులు మనం చేసుకోవచ్చు అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నట్టయితే మనకి మంచిగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం, అధిపతి అశ్వినౌ. దీని ఈ నక్షత్రంలో గర్భాధానము, నామకరణము, రథారోహణము, పురప్రవేశము అంటే ఊళ్ళోకి వెళ్ళటం, ఏదైనా కొత్త ప్రాంతానికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు, కృషి, వైద్యము, యాత్ర, చౌలము, బీజవాపము, అదే మంత్రోపదేశము, గృహారంభము, వర్తకము, వ్యవసాయము, ప్రయోగము, అన్నప్రాసన, వ్రాతపని, పట్టాభిషేకం, వనప్రతిష్ఠ, ఉద్యోగారంభం, ఉద్యోగాలు కూడా మనము ప్రారంభం చేసుకోవచ్చు, జారటం, క్రతువులు అన్నీ కూడా చేయొచ్చు, ఉపనయనము, విద్యారంభము, వాస్తు కర్మలు, స్త్రీ సంపర్కం, చిత్రలేఖనం, ఇలాంటివన్నీ కూడా మనము ఈ అశ్విని నక్షత్రంలో మనము ప్రారంభం చేసుకోవచ్చు. మళ్ళీ అది మనకి తారాబలం ఎలా ఉంది ఏంటి, ఎవరి నక్షత్రానికి వారికి చూసుకొని చేసుకోవటం అనేది మంచిది. మళ్ళీ లగ్నాత్ చంద్రుడు ఎలా ఉన్నాడు, ముహూర్తం, ఇవన్నీ కూడా మనం అనుసంధానం చేసుకుంటూ మనము తెలుసుకుని చేసుకోవాలి. ముఖ్యంగా విషయాలు ఫలానా లగ్నంలో, ఫలానా నక్షత్రంలో, ఫలానా తిథిలో ఇది మనం చేసుకోవచ్చు అని మాత్రమే మనం ప్రాథమికంగా తెలుసుకుంటాం. ఎవరికి వారికి మళ్ళీ అది యోగిస్తుందా లేదా, ఎంతవరకు వారికి అనుకూలత ఉంటుంది అనేది మనం పరిశీలన చేసుకొని చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి.